మే 28, 2025న మహబూబాబాద్ జిల్లా అమరుల స్తూపం వద్ద ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక నుంచి పికెటింగ్ చేయటం జరిగింది. కగార్కు వ్యతిరేకంగా శాంతి చర్చలు జరపాలని మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ గారు మాట్లాడుతూ, రాజ్యం మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటిస్తుంది, శవాలను అప్పజెప్పటానికి భయపడుతుంది.
అరే ఈ దేశపు పౌరుల మీద ఓ రాజన వైమానిక దాడులేందిరో ఓ రాజన.
వారు చేస్తున్న త్యాగాలతోటే యువత మళ్ళీ వస్తుంది కానీ శవయాత్రలతోటి మళ్ళీ రాదు. మీరు ఇచ్చిన హామీలు నెరవేరక నిరుద్యోగులై యువత మళ్ళీ ఆయుధం అందుకుంటుంది కానీ శవయాత్రలతోటి ఆయుధాలు అందుకోరని ఎన్నోసార్లు రుజువైందని మాట్లాడారు గడ్డం లక్ష్మణ్ గారు.
అరే కాల్పుల విరమణ చేసి శాంతిని నెలకొల్పమంటే కాల్పుల విరమణ అరే చట్టాలను కాలరాసిరో ఓ రాజన, కాటించి సంపుతున్నారు ఓ రాజన.
ఈ పికెటింగ్లో పీడిఎం, పీకేఎం, పీపీఎఫ్ రాష్ట్ర కన్వీనర్స్ పాల్గొన్నారు.
అరే మన మూల వాసులే ఈ దేశ బిడ్డలే, మన
మన మూల వాసులే ఈ దేశ బిడ్డలే,
అరే మన మూల వాసులే ఈ దేశ బిడ్డలే.
మన మూల వాసులే ఈ దేశ బిడ్డలే.
అరే ఆదివాసి జాతినంత కక్ష గట్టి చంపుతుంటే,
ఆదివాసి జాతినంత కక్ష కట్టి చంపుతుంటే
అరే బుద్ధి జీవులైనా మనము ఓ రాజన చూసుకుంట ఎట్లా ఉందము ఓ రాజన.
దండకారణ్యంలోన ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
సాపర్ గారు వెనకకండి.
ఆపరేషన్ గడ్చిరోలి బస్తరు బీజాపూరు,
సీనన్న బ్యాక్ రావా?
ఆపరేషన్ గచ్చిరోలి బస్తరు బీజాపూరు,
దంతెవాడ కాంకేరు కర్రెగుట్టల చుట్టుముట్టి
దంతెవాడ కాంకేరు కర్రెగుట్టల చుట్టుముట్టి
పట్టుకొని సంపబట్టిరి ఓ రాజన, సంపినోనికి రివార్డిచ్చిరి ఓ రాజన.
దండకారణ్యంలోన ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
జల్ జంగలు జమీను ఇజ్జతు అధికారం కై,
జల్ జంగల్ జమీను ఇచ్చందు అధికారం,
అరే జల్ జంగలు జమీను ఇజ్జతు అధికారం కై,
జల్ జంగల్ జమీను ఇజ్జతు అధికారం కై.
తెల్ల దొరల తరిమి కొట్టి నల్ల దొరలకెదురు నిలిచి,
తెల్ల దొరల తరిమి కొట్టి నల్ల దొరల ఎదురు నిలిచి
ఎట్టుడి త్యాగాల దారిలో ఓ రాజన నిత్యము పోరాడుతున్నారు ఓ రాజన.
దండకారణ్యంలోన ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే ఈ దేశపు పౌరుల మీద ఓ రాజన వైమానిక దాడులేందిరో ఓ రాజన.
ఈ దేశ పౌరుల మీద ఓ రాజన వైమానిక దాడులేందిరో ఓ రాజన.
అరే కాల్పుల విరమణ చేసి శాంతిని నెలకొల్పుమంటే,
శాంతిని శాంతిని నెలకొల్పమంటే,
అరే కాల్పుల విరమణ చేసి శాంతిని నెలకొల్పమంటే,
కాల్పుల విరమణ చేసి శాంతిని నెలకొల్పమంటే,
చట్టాలను నేల రాసిరో ఓ రాజనా, సవాల్ చేసి చంపుతున్నారు ఓ రాజనా.
దండాకారణ్యంలోన ఓ రాజన, దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
చట్టంలో రాసి ఉన్న ఆర్టికల్ 21లో,
చట్టంలో రాసి ఉన్న ఆర్టికల్ 21,
అరే రాజకీయాలేమున్నా నేరాలు చేసిన,
రాజకీయాలేమున్నా నేరాలు చేసిన,
కోర్టుల్లో రుజువు చూపి శిక్షించాలని ఉంటే,
కోర్టుల్లో రుజువు చేసి శిక్షించాలని ఉంటే,
న్యాయ చట్టాలను ధిక్కరించిరి ఓ రాజన, నియంతలన పాలజేసెరో ఓ రాజన.
దండాకారణ్యంలోన ఓ రాజన, దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే ఈ దేశపు పౌరుల మీద ఓ రాజన, వైమానిక దాడులేందిరో ఓ రాజన.
ఈ దేశపు పౌరుల మీద ఓ రాజన, వైమానిక దాడులేందిరో ఓ రాజన.
అరే సంపదపై కన్నేసిన కార్పొరేటు కంపెనీలకు,
సంపదపై కన్నేసిన కార్పొరేట్ కంపెనీ,
అరే సంపదపై కన్నేసిన కార్పొరేటు కంపెనీలకు,
సంపదపై కన్నేసిన కార్పొరేట్ కంపెనీలకు,
కంట్లో నలుసుగా మారిన ఆదివాసీ మావోయిస్టు, అరే కంట్లో నలుసుగా మారిన ఆదివాసీ మావోయిస్టు,
ఆదివాసి మావోయిస్టు, ఆదివాసి మావోయిస్టు,
ఆదివాసీ మావోయిస్టు నిర్మూలన లక్ష్యంగా,
ఆదివాసి మావోయిస్టు నిర్మూలన లక్ష్యంగా,
ఆపరేషన్ కగారు పేరుతోటి ఓ రాజన, పట్టుకొని చంపుతున్నారు ఓ రాజన.
దండాకారణ్యంలోన ఓ రాజన, దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
బలగాలను నిలిపివేసి కాల్పుల విరమణ చేసి,
బలగాలను నిలుపువేసి కాల్పుల విరమణ చేసి,
అరే బలగాలను నిలుపు చేసి కాల్పుల విరమణ చేసి,
బలగాలను నిలుపువేసి కాల్పుల విరమణ చేసి,
ప్రాణ నష్టమా పాలని పల్లె పల్లె రాసుకునే,
ప్రాణ నష్టమాపాలని పల్లె పల్లె రాసు,
అరే పల్లె పల్లె రాసుకునే శాంతి చర్చల పోరు,
పల్లె పల్లె రాసుకునే శాంతి చర్చల పోరు,
శాంతి చర్చల డిమాండు పెట్టిరి బుద్ధిజీవులు, శాంతిని నెలకొల్పుమన్నారు మేధావులు.
దండాకారణ్యంలోన ఓ రాజన, దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే మధ్య భారతంలోన ఓ రాజన, బాంబుల దాడులు ఎందిరో ఓ రాజన.
మధ్య భారతంలోన ఓ రాజన, బాంబుల దాడులేందిరో ఓ రాజన.
అరే ఈ దేశపు పౌరుల మీద ఓ రాజన, వైమానిక దాడులేందిరో ఓ రాజన.
ఈ దేశపు పౌరుల మీద ఓ రాజన, వైమానిక దాడులేందిరో ఓ రాజన.
ఈ దేశపు పౌరుల మీద ఓ రాజన, వైమానిక దాడులేందిరో ఓ రాజన.
ఈ దేశపు పౌరుల మీద ఓ రాజన, వైమానిక దాడులేందిరో.
శాంతి చర్చలు వెంటనే జరపాలి.
జరపాలి, జరపాలి.
6 నెలల పాపను, పసిపాపను పొట్టన పెట్టుకోవడం మీ బలగాలతో ఈ ఆపరేషన్ కగారై ఇప్పటి వరకు అది కొనసాగుతుంది. ఒకవైపు ఏమో బేటీ బచావో అంటారు, ఒకవైపు బేటీ పడావో అంటారు. అంటే నిజానికి సమాజం కూడా ఎంత స్తబ్దతకు గురవుతుంది. మెచ్చుకోవాలి సమాజం ఒక్కోసారి దాని స్పందన. దిశ ఘటన జరిగినప్పుడు స్పందించింది, నిర్భయ ఘటన జరిగినప్పుడు స్పందించింది. ఆ పసిపాప చనిపోయినప్పుడు ఒక మూగ బాలికను, 10-17 ఏళ్ల బాలికను ప్రభుత్వ బలగాలు హత్య చేసినప్పుడు సమాజం నుంచి స్పందన వస్తలేదు, మీడియా నుంచి ఒక్క ఎడిటోరియల్ రాయటం లేదు. చర్చలు జరపాలని ఇంత డిమాండ్ వస్తుంటే మే 21 నాడు మీరు ఎవరైతే చర్చలు జరపాలో ఆ నాయకుడు ప్రధాన కార్యదర్శి ఉన్నాడని తెలిసి వేలాది మంది బలగాలను మోహరించి చుట్టుముట్టి ఆయనతో మాట్లాడకపోగా ఆయనను చంపేశారు. ఏ ప్రజలైతే కోరుకుంటున్నారో చర్చలు జరపండి అని వాళ్ళను అవహేళనకు గురి చేశారు, రాజ్యాంగాన్ని అపహాస్యం చేశారు, చట్టాలను బేఖాతరు చేశారు. భారతదేశంలో మానవత అనేది ఇవాళ సంక్షోభంలో పడిపోయింది. మానవ విలువలు ఎక్కడున్నాయి? చేతికి పట్టుకొని దొరికిన వ్యక్తిని చంపారని ఆ పార్టీయే ప్రకటించి ఉన్నది. మీరు మాట్లాడాలి కదా, ఏమైంది మీ మానవత్వం? చంపేశారు. చంపేసిన తర్వాత 22 నాడు కుటుంబీకులు అక్కడికి వెళితే తెలియని భాష, అర్థం కాని భాష, తెలియని దేశం కాని రాజ్యం, ఎంత తిప్పలు పడ్డారంటే ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని శవాలను కూడా ఇవ్వలేనంత కర్కశత్వం ఎట్లా తయారైపోయినరో పాలకులు. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. బీజేపీ పాలన ఎంత విషపూరితంగా ఉంది అంటే బ్రతికున్నప్పుడు రాజకీయాలు ఉండొచ్చు, చనిపోయిన తర్వాత రాజకీయాలు ఎక్కడి? బ్రతికున్నప్పుడు ప్రతీకారంతో తుపాకులతో సమాధానం చెప్తున్నారు. చనిపోయిన శవాలు విషపూరితమయ్యి దుర్వాసన వచ్చి ముట్టుకోవటానికి, గుర్తుపట్టడానికి అవకాశం లేకుండా ప్రతీకారం తీర్చుకున్నారు కదా. ఏ ప్రజలైనా సామాన్య మనిషి అయినా ఈ వైనాన్ని ఒప్పుకోగలడా? చంపిన తర్వాత శవానికి కూడా హక్కులుంటాయి. రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 21 శవాలకు కూడా హక్కులుంటాయని చెప్పారు కదా. జాతీయ మానవ హక్కుల కమిషన్ ప్రకారంగా వాటిని సక్రమంగా భద్రపరిచి వీడియోగ్రాఫ్లో పోస్ట్ మార్టం చేసి కుటుంబీకులకు అప్పచెప్పాలి. వాళ్ళు ఎవరన్నది గుర్తుపట్టడానికి స్థానిక పేపర్లో, జాతీయ పేపర్లో ప్రకటించాలని జాతీయ మానవ హక్కుల కమిషన్ చెప్పింది కదా. అంటే పాలకులు ఎంత నిరంకుశంగా తయారంటే ఏపీ హైకోర్టు శవాలను అప్పచెప్పండి అని హైకోర్టు కాగితం ఇస్తే దాన్ని తీసి బేఖాతరు చేసి పాడేస్తారు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం వాళ్ళు.
కోర్టులంటే మీకు నమ్మకం ఉండదు. పైగా నక్సలైట్లకు, వాళ్ళని సమర్థించే వాళ్లకు, వాళ్ళు చేస్తున్న పోరాటం ప్రజాస్వామికంగా ఉంది కదా అని అంటున్న ఇలాంటి మేధావులకు అర్బన్ నక్సలైట్లు అంటారు. వాళ్లకు ప్రజాస్వామ్యం పైన, రాజ్యాంగం పైన విశ్వాసం ఉండదంటారు. మేము ఇవాళ అడుగుతున్నాం, ఈ ప్రజాస్వామిక వ్యవస్థ పైన మీకు నమ్మకం ఉంటే, కోర్టుల పైన నమ్మకం ఉంటే, న్యాయస్థానాల పైన నమ్మకం ఉంటే ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ను ఎందుకు గౌరవించరు? దాన్ని, ఆ ఆదేశాలను ఎందుకు పాటించరు? జాతీయ మానవ హక్కుల కమిషన్ చెప్పిన ఆదేశాలను ఎందుకు పాటించరు? ఉమ్మడి హైకోర్టు విడిపోకముందు ఉన్న హైకోర్టు ఎప్పుడైతే ఎన్కౌంటర్ జరుగుతుందో, ఎన్కౌంటర్ జరిగింది హత్య, ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీస్ అధికారుల మీద హత్యా నేరం కేసు పెట్టి ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి స్పష్టంగా చెప్పి ఉన్నది. ఎందుకు పాటించరు? శవాలను ఇవ్వకుండా కాల్చేసి దహనం చేసే హక్కు ఎక్కడ ఉంటుంది? మొత్తం భారత సమాజాన్ని అవహేళనకు గురి చేశారు, ఒక ఫ్యామిలీ మెంబర్సే కాకుండా. మీరు అనుకున్నారు ర్యాలీ చేస్తే పెద్ద ఎత్తున జనం కదిలి వస్తారని. పెద్ద ఎత్తున జనం కదిలి వస్తే, ఆ జనం కదిలి వచ్చినప్పుడు ఆ ర్యాలీలో నక్సలైట్లుగా మారిపోయే యువత అవకాశం ఉంటుందని మీరు భయపడ్డారు. శవాలను చూసి భయపడుతున్నారు. ఇవాళ మీకేం బలం లేదు, గుర్తుపెట్టుకోండి. ర్యాలీని చూసి భయపడుతున్నారు. మన సమాజంలో 60% ప్రజలు యువకులు ఉన్నారు. ఆ యువకులను చూసి భయపడుతున్నారు. ఆ యువకులకు 2 కోట్ల సంవత్సరానికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, మాట తప్పారు కనుక మీరు భయం అవుతుంది. అట్లా కాదు, ర్యాలీలో వాళ్ళ ఆలోచనలు మారవు. మీరు కాలుస్తున్న ఆ చితి కాలుతున్న దృశ్యాలను కూడా వెలువరించారు కదా, ఆ దృశ్యాలను చూసినప్పుడు ప్రజల ఆలోచనలు ఎట్లా మారిపోతాయో ఒక్కసారిగా మీరు అర్థం చేసుకోండి అని చెప్తూ, పత్రికా విలేకరుల మిత్రులకు ఈ సమావేశానికి వచ్చినందుకు, ఎవరైతే శవాలను కాల్చడంలో పాల్గొన్నారో పోలీస్ అధికారులపైన కఠినంగా శిక్షించాలని, మొత్తం వ్యవహారం పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని పోరాట సంఘం ఆదివాసీ హక్కుల వేదిక డిమాండ్.
ఓ చేసిన.